హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. ఈరోజు నేనైతే టమాటో ఎండుమిర్చి పప్పు అయితే చేస్తున్నాను. దానికోసం ఒక చిన్న కప్పుతో అయితే బ్యాల్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. సో ఈ విధంగా ఎండుమిర్చి, తెల్లగడ్డలు, తర్వాత జీలకర్ర అయితే తీసుకున్నాను. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని కుక్కర్లో ఒక వన్ ఒక నిమిషం వేయించుకోవాలండి బాగా. ఇలా చేయడం వల్ల మంచి కమ్మదనం అయితే వస్తుందండి పప్పుకు. ఇలా వేగాక మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న బ్యాళ్ళు అయితే వేసుకోవాలి కందిపప్పు. ఇవి కూడా ఒక బాగా ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలండి. మంచి రుచికరంగా ఉంటుందండి సంగట్లేకి, అన్నంలోకి, చపాతీలోకి. ఇవి బాగా వేగాలి. చూసారు కదా, ఈ విధంగా వేగాక మనము ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న టమాటో అయితే వేసుకోవాలి. నేనైతే మీడియం సైజ్ టమాటోలు ఒక నాలుగు తీసుకున్నానండి. ఇవి కూడా ఒక నిమిషం బాగా వేగాలి. ఇవి వేగిపోయాయి. ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకున్నాం. ఇప్పుడు ఇందులో చింతపండు అండి, పులుపు తగ్గ చింతపండు. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు పొడి, ధనియాల పొడి, ఒక రెండు రెబ్బలు కరివేపాకు అయితే వేసుకున్నామండి. ఇవన్నీ బాగా కలబెట్టుకొని ఒక ఐదు విజిల్లు అయితే ఉడికించుకోవాలండి పప్పు. సాల్ట్ అయితే నెక్స్ట్ యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా మెదుపుకున్నాము. పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు పప్పును బాగా రుద్దుకోవాలి. చూసారు కదండి, పప్పు అయితే బాగా మెదుపుకున్న తర్వాత సాల్ట్ అయితే వేసుకోవాలి రుచికి సరిపడా. ఈ విధంగా అయితే పప్పు మెదుపుకున్నానండి. ఇప్పుడు తిరగబోత అయితే వేసుకున్నాం. ఇప్పుడు ఇదే కుక్కర్లో అండి మనం తిరగబోత అయితే వేసుకున్నాం. ముందుగా ఆయిల్ అయితే వేసుకున్నాను, కరివేపాకు, తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోవాలి. తెల్లగడ్డ కొద్దిగా దంచుకొని ఎర్రగడ్డ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని అన్నిటిని బాగా వేయించుకోవాలి. చూసారు కదా, పోపు ఈ విధంగా వేగిన తర్వాత మనము తిరగబోత అయితే వేసుకోవాలి.
ఇలా వేగిన తర్వాత వేసుకోవడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుందండి, పప్పు రుచి కూడా వస్తుంది. ఇందులో కొత్తిమీర అక్కర్లేదండి, ఇలా చేస్తేనే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇది సంగట్లేకి అన్నంలేకి చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. దీన్ని జస్ట్ ఒక నిమిషం అయితే ఉడికించుకోవాలి. పప్పు అయితే ఈ విధంగా బురుగొచ్చాక ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకున్నాం. చూసారు కదండి, ఎంతో రుచికరమైన ఎండుమిర్చి టమాటో పప్పు అయితే రెడీ అండి. Please subscribe our channel Deepa's Ruchulu.